Dasara పండుగ సందర్భంగా ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడుపుతుండగా తాజాగా ప్రయాణికుల కోసం స్పెషల్ రైళ్లను తిప్పుతామని సౌత్ సెంట్రల్ రైల్వే తెలిపింది. పెద్ద పండుగలు వచ్చినప్పుడు అసలైన సందడి బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్ల నుంచే మొదలవుతుంది. అలాగే దసరా, దీపావళితో పాటు ఛట్ పండుగల సందర్భంగా అక్టోబర్ మొత్తం ప్రత్యేక రైళ్లను నడుపుతామని దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ అన్నారు. వరుస పండుగల సందర్భంగా 760 ప్రత్యేక రైళ్లను నడుపుతామని, తిరుగు ప్రయాణంలో కూడా ప్రయాణికుల కోసం రైళ్లు అందుబాటులో ఉంటాయని తెలియజేశారు. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, ఇతర రాష్ట్రాలకు స్పెషల్ రైళ్లు నడుస్తాయి అంటున్న సిపిఆర్ఓ శ్రీధర్తో మా correspondent Vishal face to face.
Dasara పండుగ సందర్భంగా స్కూళ్ళు, కాలేజీలకు హాలిడేస్ కొనసాగుతున్నాయి. ఈ దసరా పండుగను తమ సొంత ఊర్లలో జరుపుకోవాలని పట్నం నుంచి పల్లెకు ప్రజలు బయలుదేరుతున్నారు. ఇక దసరా పండుగ సందర్భంగా ఏర్పడే ప్రయాణికుల రద్దీ గురించి ఇప్పటికే తెలంగాణ ఆర్టీసీ 6000 ప్రత్యేక బస్సులను నడుపుతామని తెలిపింది. ఇక దసరా పండుగ లాంటి పెద్ద పండుగలు వచ్చినప్పుడు బస్సులతో పాటు రైళ్లకు కూడా భారీగా డిమాండ్ ఉంటుంది. ఇక తెలంగాణలో సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లకు కూడా ప్రయాణికుల నుంచి ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ దసరా పండుగకు ఎన్ని ప్రత్యేక రైళ్లను దక్షిణ మధ్య రైల్వే కేటాయించింది? ఇంకా ప్రయాణికులకు ఏమైనా సూచనలు ఏమైనా తెలియజేయాలనుకుంటున్నారా? దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, విజయదశమి ఈ పండుగలు పెద్ద పండుగలు వచ్చినప్పుడు ఎక్కువ మంది మన తెలంగాణ అంటే హైదరాబాద్ నుంచి ఎక్కువగా ఆంధ్రాకి వెళ్ళడం కానీ లేదంటే హాలిడేస్ని ఎంజాయ్ చేయడానికి తెలంగాణలో ఉన్న దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటుంటారు. ఎట్లా సార్, ఎన్ని ప్రత్యేక ట్రైన్లని ఈసారి ఏర్పాటు చేశారు?
ఈ పండుగ సెలవులను పురస్కరించుకొని దక్షిణ మధ్య రైల్వే 760 స్పెషల్ ట్రైన్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా దసరా, దీపావళి, ఛట్ పూజ ఉత్తర భారతదేశంలో కూడా ఉంటుంది. సో వీటిని పురస్కరించుకొని 760 స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్గా ఇవాళ రేపు ఇంకా మరికొన్ని ట్రైన్స్ను కూడా మేము అనౌన్స్ చేయబోతున్నాం. ముఖ్యంగా ఈ పండుగ వచ్చేసి అంటే తెలంగాణ ప్రాంతంలో బాగా జరుపుకునే పండుగ. అలాగే ఆంధ్రప్రదేశ్లో కానీ అటు నార్త్ ఈస్ట్, ఈస్టర్న్ ప్రాంతంలో అటువైపు కూడా భారీగా జరుపుకునే పండుగ. సో అటువైపు కూడా ముఖ్యంగా చాలా ఎక్కువ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. అంటే బీహార్లోని బక్సర్, పాట్నా అలాంటి ప్రాంతంలోకి, అలాగే హౌరా, ఇటువైపు వైజాగ్, కాకినాడ, అలాగే సదర్న్ రైల్వేలో చెన్నై, మదురై అటు ప్రాంతానికి కూడా స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే మహారాష్ట్ర ప్రాంతం నుంచి అంటే నాందేడ్ నుంచి అంటే పూణే, పన్వేల్ అంటే బాంబే వైపు స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా మనకి ఆ రిలీజియస్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో తిరుపతి, షిరిడి, సాయినగర్ వాటిని కనెక్ట్ చేస్తూ కూడా కొన్ని స్పెషల్ ట్రైన్ అనౌన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా మహారాష్ట్రలోని అకోలా, పూర్ణ, నాందేడ్ అటువైపు నుంచి తిరుపతికి, తిరుపతి నుంచి షిరిడి, షిరిడి నుంచి తిరుపతికి, అలాగే సికింద్రాబాద్ నుంచి కూడా తిరుపతికి ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది.
అంటే ముఖ్యంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, కాచిగూడ, నాంపల్లి ఈ రైల్వే స్టేషన్ నుంచి ఎక్కువగా సాధారణ రోజుల్లోనే 2 లక్షల పైగా మనకి ట్రావెల్స్ జరుగుతూ ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. ఈ పండుగ సందర్భంగా ఎంతోమంది ఎక్కువగా ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది.
అదే ముఖ్యంగా రద్దీ అంటే మనకు చాలా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని మేము తగు చర్యలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా వచ్చేసి అంటే ఎక్కువ కౌంటర్స్ని ఓపెన్ చేయడము, అలాగే మనకి ఆటోమేటిక్ టికెట్ వెండింగ్ మెషిన్స్ అని ఉన్నాయి, వాటిని కూడా ఎక్కువ స్థాయిలో పెంచి చేయడం వల్ల అంటే రద్దీ అంటే ఇమ్మీడియట్గా టికెటింగ్ జరిగి తొందరగా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే ప్లాట్ఫామ్ పైన కానీ సర్క్యులేటింగ్ ఏరియాలో కానీ రద్దీని అంటే నియంత్రించడానికి ఆర్పిఎఫ్ సెక్యూరిటీ అలాగే టీటీస్ని కూడా పెట్టేసి ప్రాపర్ క్యూ లైన్స్ ద్వారా అంటే క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడం జరుగుతుంది.
ప్రయాణికులు ఇప్పుడు దసరాకి పండుగకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చే క్రమంలో కూడా రద్దీ అనేది ఉంటుంది. సేమ్ అప్పుడు కూడా ప్రత్యేక రైలు అనేది కొనసాగుతూనే ఉంటాయి.
ఈ మొత్తం ఈ నెల పూర్తి స్థాయిలో అంటే పండుగలు అన్నీ అయిపోయే వరకు కూడా అంటే ఇక్కడ టు అండ్ ఫ్రో ఇటువైపు నుంచి అటువైపు, అటువైపు నుంచి ఇటువైపు రెండు వైపులా కూడా ఆ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఎక్కడి నుంచి అయితే మనకు రిటర్న్ జర్నీస్ వస్తాయో అక్కడ కూడా ఇక్కడ సికింద్రాబాద్, నాంపల్లి ఇక్కడైతే ఏవైతే చర్యలు చేపట్టామో ఆ స్టేషన్లలో కూడా అలాగే క్రౌడ్ మేనేజ్మెంట్ కానీ టికెటింగ్ అరేంజ్మెంట్స్ కానీ చేయడం జరుగుతుంది.
అంటే ఇంకేదైనా మనకి హెల్ప్ లైన్ నెంబర్లు కానీ, ఒకవేళ అదనపు కోచ్లు ఏమైనా ప్రయాణికుల రద్దీ ఒకవేళ పెరిగితే అదనపు కోచ్లు ఏర్పాటు చేసే అవకాశం కూడా ఉంటుంది సార్?
అదే ఈ స్పెషల్ ట్రైన్స్తో పాటు చాలా ట్రైన్స్లో అదనపు కోచెస్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అలాగే మనకి అంటే ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా 139 అనేది మనకు స్టాండర్డ్ గ్రివాన్స్ రిడ్రెసల్ నెంబర్ ఉంది. సో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా 139 కాల్ చేస్తే ఇమ్మీడియట్గా రెస్పాన్స్ ఉండడం జరుగుతుంది.
రైట్, దసరా పండుగ, అదేవిధంగా దీపావళి, షట్ పూజ ఈ మూడు పండుగలని దృష్టిలో పెట్టుకొని దాదాపు 700 పైగా ప్రత్యేక రైళ్లను నడుపుతామని, అదేవిధంగా తిరుగు ప్రయాణంలో కూడా అంటే ప్రయాణికులు తిరిగి తమ సొంత ఊర్లోకి వెళ్ళినా తిరిగి వచ్చే క్రమంలో కూడా వాళ్ళకి ప్రత్యేక రైళ్ళు అనేటివి సర్వీసులు కొనసాగుతాయి. అదేవిధంగా ప్రయాణికులకి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాకుండా అటు ఆర్పిఎఫ్ పోలీసులతోటి, అదేవిధంగా దక్షిణ మధ్య రైల్వే సిబ్బందితోటి ప్లాట్ఫామ్ల మీద కూడా అంత క్రౌడ్ని, ప్రయాణికుల రద్దీని నియంత్రించే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నామని దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ Sridhar అంటున్నారు. కెమెరామెన్ జానకితో విశాల్, స్వతంత్ర న్యూస్.